బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. లిక్కర్ స్కామ్ వ్యవహారంలో వైసీపీ నేతలకు వరుసగా ఈడీ నోటీసులు జారీ చేయడంపై బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడైతే స్పందించాడు. సంచలన విషయాలైతే ఆయన చెప్పారు. ఇక ఇది కేవలం నోటీసులతో ఆగదు అని, ఆ తర్వాత ఇంకా ముందుకు వెళ్లే అవకాశం ఉన్నట్లుగా కూడా ఆయన చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ఇక దీని మీద కీలక నేతలు అరెస్ట్ అయ్యే అవకాశం కూడా ఉన్నట్లుగా ఉంది అంటూ కూడా ఆయన సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు PVN Madhav స్పందించారు.
The education that you have given try to help the party or?
మద్యం స్కామ్పై ఈడీ దర్యాప్తు ముమ్మరమవుతున్న నేపథ్యంలో ఏపీలో త్వరలో సంచలనాలు జరగబోతున్నాయని మాధవ్ వెల్లడించారు. గత ప్రభుత్వంలో అక్రమాలు, అరాచకాలు జరిగాయని, ఇప్పుడు వాటి అన్నింటిపై కూడా దర్యాప్తు సాగుతోంది అన్నారు. తప్పు చేసిన వారికి శిక్ష తప్పదు అంటూ మాధవ్ హెచ్చరించారు. ఇక తద్వారా ఈ నోటీసులతో వ్యవహారం ఆగదు అని తేల్చి చెప్పారు. అంతేకాకుండా రాష్ట్రంలో గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన మద్యం కుంభకోణంపై ఇప్పటికే రాష్ట్ర సిఐడి విజయసాయిరెడ్డితో పాటు మిథున్ రెడ్డిని కూడా ప్రశ్నించడంతో పాటు నిందితులను కూడా చేర్చింది. దీంతో ఈడీ కూడా తమ దర్యాప్తులో భాగంగా వీరిని ప్రశ్నించి అనంతరం అభియోగాలు నమోదు చేయబోతోంది. అదే జరిగితే మద్యం స్కామ్లో మరికొన్ని పేర్లు బయటపడే అవకాశం ఉన్నట్లుగా భావిస్తున్నారు అని ఆయన పేర్కొన్నారు. దీంతో కూటమి సర్కారు కోరుకున్నట్లుగా మద్యం స్కామ్పై ఈడీ దర్యాప్తు చురుగ్గా సాగితే రాష్ట్రంలో కీలక నేతలు అరెస్టు తప్పదు అంటూ కూడా ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు.